తెలంగాణ రైతులకు వ్యవసాయం నేర్పింది ఆంధ్రోళ్ళే. ఇట్లా ఏ ఎవరు మాట్లాడిండ్రు? ఏ దిమ్ దేడి దిమాగ్ గాడిది మాట్లాడింది మాటలు అంటే టీపీసీసీ అధ్యక్షుడు మాట్లాడిండట. మరి బుర్రు ఉన్నదా టీపీసీసీ అధ్యక్షుడికి? చూద్దాం. ప్రకాశం, కృష్ణా, గుంటూరు గుంటూరు వాళ్ళే ఇక్కడికి వచ్చి సాగు నేర్పించిండ్రు. నిజాం సాగర్ వల్లే ఈ ప్రాంతంలో ఆంధ్ర రైతులు స్థిరపడ్డారు. రైతు మహోత్సవ సభలో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్య. పీసీసీ చీఫ్ వ్యాఖ్యలు తెలంగాణకు అవమానం. నిరంజన్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ క్షమాపణ చెప్పాలి. వేముల ప్రశాంత్ రెడ్డి డిమాండ్. కాంగ్రెస్ నేతలవి బానిస బతుకులు. మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి. ఎంత బానిస బతుకులు, ఎంత తెలివితక్కువ మనుషులు ఈ కాంగ్రెస్ వాళ్ళు అనేదానికి ఇదే ఇదే ఇక ఈ హెడ్డింగు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడిన మాటలే గొప్ప సాక్ష్యంగా ఉంటాయి. ఇప్పుడు ఈ గుంటూరు వాళ్ళు, కృష్ణా వాళ్ళు, ప్రకాశం వాళ్ళు వీళ్ళైతే మా వరంగల్కి రాలేదా? మరి ఈయన మహేష్ కుమార్ గౌడు ఇక్కడ నల్గొండ కావచ్చు, నల్గొండ కోదాడ ప్రాంతంలో అయితే నిజంగా ఈయన చెప్పినట్టు గట్టొచ్చి వాళ్ళు స్థిరపడ్డారు కొంతమంది. నీకు నేర్పచ్చు మహేష్ కుమార్ గౌడ్ గౌడ్ గారు, మీకు మీ తాతలకు అక్కడి నుండి వచ్చి వీళ్ళు నేర్పచ్చు. ఇది అక్కడి నుంచి వెళ్ళి ఆంధ్ర నుండి వచ్చిన కమ్మ దొరలు, కాపు దొరలు, రెడ్డి దొరలు గవాలే ఇక వ్యవసాయం చేసేటోళ్ళు అంటే అక్కడున్న ఎస్సీబీసీ ఎస్టీలు వస్తారు. ఎట్లా మాట్లాడినావు ఇది? ఎవరిని అవమానించిన అవమానించుదామని మాట్లాడినావు మహేష్ కుమార్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు? ఈ తెలంగాణ ప్రజల ఆత్మ మీద దెబ్బ కొట్టినట్టు కాదు, వాళ్ళని కించపరిచినట్టు కాదు. అంటే తెలంగాణ వాళ్ళకు లాగులు వేసుకోరాదు, అంగీలు వేసుకోరాదు, కనీసం అన్నం వండుకోరాదు, వ్యవసాయం కూడా చేయరాదు. వ్యవసాయం చేయరాదు అన్నప్పుడు ఇక ఏం రాదన్నట్టు తెలంగాణ వాళ్ళకు. ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కదా వాడు కిరణ్ కుమార్ రెడ్డి గాడు ఉండే ఓ మాజీ మాజీ ముఖ్యమంత్రి, వాడు ఏమన్నాడు? ఉన్నాడు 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 అసలు మీకు బట్టలు వేసుకుని నేర్పిందే మేము, మీకు కూర వండుడు నేర్పిందే మేము, అసలు తెల్ల బియ్యం అంటే మీకు తెలియని తెలియదు, ఇచ్చిపోయిందే మేము అని చెప్పిండు వాడు. ఇప్పుడు పరాయోడు అన్నాడు అంటే బాధ ఏం లేదు, కానీ నువ్వు మావోనివి కదా, నువ్వు మావోనివి కదా, నీకెట్లా బుద్ధి లేకపోయా? ఎవడు మాట్లాడమన్నాడు ఈ మాటలు నిన్ను? ఇంత అద్మానంగా దిగజారి మాట్లాడడం. మనకు నాగలి బట్టరాదు, దుక్కి దున్నరాదు, చదువు చేయరాదు, విత్తనాలు పెట్టరాదు, నీళ్లు పట్టరాదు, ఎరువులు చల్లరాదు, పంట తీయరాదా? ఇట్లాంటి మాటలు మానుకోండి మహేష్ కుమార్ గౌడ్ గారు. ఇక మీ పార్టీకి చెడ్డ పేరు రమ్మంటే ఎందుకు రాదు? ఇట్లాంటి మాటలా మీరు మాట్లాడేది? ఇది మొత్తం తెలంగాణ రైతాంగాన్ని అవమానించినట్టు, ఇది తెలంగాణ ప్రజలను అవమానించినట్టు, ఇది తెలంగాణ ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టినట్టు నీ మాటలు. అంటే చేతగాని దద్దమ్మలు తెలంగాణలో పరాయోడు తెచ్చి పెడితే తింటారు, పంటారు, తినుడు తిరుగుడు తాగుడు తప్పించి వీళ్ళకి ఏం రాదన్నట్టు మాట్లాడినావు నువ్వు. కష్టజీవులు మనం కదా, భూమి కోసం పోరాటం చేసింది మనం కదా.
ఏం మాట్లాడుతున్నావో మహేష్ కుమార్ గౌడ్ గారు, మరి ఎవరు చెప్పిందో ఈ మాట ఎందుకు జారినవో అర్థమైతే లేదు.